జాతక కథల్లో మనము ఇప్పుడు ఒక కథ గురించి తెలుసుకుందాము. పూర్వం తల్లిదండ్రులు కానీ తాతలు కానీ మరణించినప్పుడు భారతదేశంలో వారికి చేయవలసిన విస్తృతమైన క్రతువులు ఉంటాయి. ఒక మనిషి చనిపోయినప్పుడు ఎలాగైనా సరే తన తండ్రి స్వర్గానికి చేరుకోవాలని అతని కొడుకు అనుకున్నాడు. ఆ ఊర్లో స్వర్గానికి టికెట్లు బుక్ చేసే ట్రావెల్ ఏజెంట్లు ఎంతోమంది ఉన్నారు. అతను ఒక ట్రావెల్ ఏజెంట్ దగ్గర నుండి మరొక ట్రావెల్ ఏజెంట్కు వెళ్తూనే ఉన్నాడు. అతను టి అందరూ టికెట్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు, కానీ ఖచ్చితంగా స్వర్గానికి పంపిస్తామని ఎవరూ చెప్పలేకపోయారు. కానీ తనేమో వాళ్ళ నాన్నగారికి స్వర్గానికి చేర్చే ఖచ్చితమైన టికెట్ కావాలనుకున్నాడు. ఆ రోజున గౌతమ బుద్ధుడు ఆ ఊరిలోనే ఉన్నాడు అన్న విషయము తెలుసుకున్నాడు. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి అంటే భగవంతుడుతో ముఖాముఖి మాట్లాడగలిగినట్లే. ఆయనతో కనుక రికమెండేషన్ చేయించుకోగలిగితే మీ నాన్నగారు సూటిగా స్వర్గానికి వెళ్తారు, గేట్ల దగ్గర కూడా ఎవ్వరూ ఆపలేరని చెప్పారు. ఇక అతను బుద్ధుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. గౌతముడు ఊరి బయట ఉన్న ఒక పెద్ద సరస్సు ఎదురుగుండా ఒక ఉన్న చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. ఇతను వెళ్ళి గౌతముడి కాళ్ళ మీద పడి ఆయన కాళ్ళను ఒక మొసలిలా పట్టుకొని, మా నాన్నగారు ఎంతో మంచి మనిషి, ఆయన చనిపోయినారు, ఆయన ఖచ్చితంగా స్వర్గానికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, ఆయన పైకి వెళ్ళాలి, కిందకు కాదు అన్నాడు. గౌతముడు నోరు తెరిచి సమాధానం చెప్పేలోపు అతను, మీరు కాదనకూడదు అన్నాడు. భారతదేశంలో ఒక సాంప్రదాయం ఉంది. ఏం అదేమిటంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా కావాలని ప్రాధేయపడితే మీరు కాదనకూడదు. ఎందుకంటే అవతల వ్యక్తి నిస్సహాయంగా ఉన్నారు కాబట్టి మీరు ఇంకా ఒప్పుకోక తప్పదు. అప్పుడు గౌతముడు, సరే, నేను ఇంకా ఏం చేయగలను, నువ్వు నాకు ఈ విధంగా ఆంక్ష పెట్టావు కాబట్టి నేను నీకు వీలు కాదు అని చెప్పలేను. సరే, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఇంటికి వెళ్ళి ఉదయం నాలుగు గంటలకు నదిలో స్నానం చేసి ఒక మట్టి కుండ తీసుకొని అందులో సగం వరకు రాళ్లతో నింపు, మిగతా సగం వెన్నతో నింపు, దానిని ఒక గుడ్డతో కట్టి ఇక్కడికి తీసుకురా, నీ తండ్రికి మనం ఏం చేయగలమో చూద్దాం అన్నాడు. అతను వెళ్ళాడు. తండ్రిని స్వర్గానికి పంపించడానికి చిన్న కుండ అయితే సరిపోతుందా? అతను ఆ ఊర్లో ఉన్న అతి పెద్ద కుండను తీసుకొచ్చాడు. దానిని సగం రాళ్లతో నింపి మిగతా సగాన్ని వెన్నతో నింపి గట్టిగా కట్టాడు. ఎంతో బరువుగా ఉన్న ఆ కుండను చాలా కష్టపడి అతను మోసుకొని వెళ్ళి గౌతముడు ఎదురుగుండా నిల్చున్నాడు. గౌతముడు అతన్ని చూసి ఇలా అన్నాడు, ఆ చెరువు చుట్టూ మూడుసార్లు తిరిగిరా, దీనినే ప్రదక్షిణం అంటారు. దీని వెనుక ఒక శాస్త్రం ఉంది. కానీ ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో ప్రజలు దీన్ని హాస్యాస్పదంగా చేసి అన్నిటి చుట్టూ మూడుసార్లు తిరుగుతూ ఉంటారు. గౌతముడు అతనితో వెళ్ళి ఆ చెరువు చుట్టూరా మూడుసార్లు తిరిగి రమ్మన్నాడు. అతను ఆ బరువైన కుండను మోసుకుంటూ చెరువు చుట్టూ మూడుసార్లు తిరిగాడు. అతను తిరిగి గౌతముడి దగ్గరికి వచ్చి నిల్చునేసరికి అతని పని సగం అయిపోయింది. గౌతముడు అతని పరిస్థితి, అతని పట్టుదలను గమనించాడు. గౌతముడు అతనితో, నువ్వు నీ ఛాతి వరకు నీళ్లు వచ్చేలాగా నీళ్ళలోకి దిగమని చెప్పాడు. అతను నీళ్ళలోకి వెళ్ళాడు. అప్పుడు గౌతముడు మెల్లిగా కుండను నీటిలో వదిలే అన్నాడు. కుండ నీటిలో మునిగిపోయింది. గౌతముడు ఒక దుడ్డు కర్ర తీసుకొని అతని వైపు విసిరి అతనితో ఇలా అన్నాడు, ఈ కర్రను తీసుకొని ఇప్పుడు నువ్వు ఒక్క వేటుతో లోపల ఉన్న కుండను పగలగొట్టాలి. కుండ నీటి లోపల ఉంది. అతను చాలా అలసిపోయినాడు. ఈ పని చేయడం అతనికి చాలా కష్టమే. కానీ అతని తండ్రి నీ స్వర్గానికి వెళ్తాడు, అందుకని అతను అక్కడి నించొని సిద్ధమయ్యాడు. ఆ మనిషి అతనికి తెలిసిన దేవుళ్ళందరినీ తలుచుకొని శ్వాస బిగపట్టాడు. అప్పుడు గౌతముడు, నీవు దీన్ని ఒక్క దెబ్బతో పగలగొడితే రాళ్ళు పైకి తేలి వెన్న కిందికి పోతుంది, అప్పుడు మీ నాన్నగారు స్వర్గం చేరుకున్నట్లే అన్నాడు. ఒక్క పెద్ద దెబ్బతో ఆ కుండ పగిలిపోయింది, వెన్న పైకి తేలింది. అపరాధం చేసినట్లుగా అతను చూసి వెన్న పైకి తేలింది, ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. గౌతముడు అయితే ఆయన చేరుకోలేదు అన్నాడు. రాళ్ళు పైకి తేలి తేలాలి, కానీ వెన్న పైకి తేలింది. ఆ మనిషి పూర్తిగా నిరుత్సాహంతో నిస్పృహతో ఉన్నాడు. అతను వెనక్కి తిరిగి నడవడం మొదలుపెట్టాడు. అతను నీళ్ళల్లో నుంచి బయటికి రావడం మొదలుపెట్టాడు. అతని బుర్ర పని చేయడం మొదలుపెట్టింది. అతడు గౌతముడి దగ్గరికి వచ్చి, మీరు వెన్న మునిగిపోతుంది, రాళ్ళు పైకి తేలుతాయన్నారు. అసలు అది ఎలా సాధ్యం? ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధం కదా. రాళ్ళు మునిగిపోతాయి, వెన్న మాత్రమే తేలుతుంది. మీరు నన్ను మోసం చేశారు అన్నాడు. అప్పుడు గౌతముడు, ఓ ఇప్పుడు నీకు ప్రకృతి ధర్మాలు తెలుస్తున్నాయి. ఇక సమస్య ఏముంది? మీ నాన్నగారు వెన్న వంటి వారైతే పైకి వెళ్తారు, ఒకవేళ ఆయన రాయిలాంటి వారైతే కిందికి పోతాడు. ఇందులో నేను చేయగలిగిందేముంది? ఇంకా నువ్వు చేయగలిగిందేముంది? నువ్వు చాలా అలసిపోయావు, ఇంటికి వెళ్ళి పడుకో అన్నాడు. గౌతముడు పేరు వినని వాళ్ళు బహుశా ప్రపంచంలో ఎవరు ఉండరు. ఎందరో బుద్ధులు ఉన్నారు, కానీ ఆయన పేరు మాత్రము కలకాలం నిలిచిపోయింది. ఆయన కలిగించిన ఆధ్యాత్మిక చైతన్యం అంత గొప్పది. బహుశా ఆయనే ఈ మొత్తం భూమి మీద ఎంతో విజయవంతమైనటువంటి ఆధ్యాత్మిక బోధకుడు. ఆయన జీవితకాలంలోనే ఆయన దగ్గర నలభై వేల మంది సన్యాసులు ఉండేవారు. ఈ సన్యాసుల సేన ఆధ్యాత్మిక చైతన్యాన్ని సృష్టించడానికి బయటికి వెళ్ళారు. ఆయన కొత్తగా ఏది చేయలేదు, కానీ సమాజానికి పనిచేసే విధంగా ఆయన ఆధ్యాత్మికతను అందించారు. అప్పటి వరకు ఆధ్యాత్మిక ప్రక్రియ కేవలం సంస్కృత భాషలో మాత్రమే అందించబడింది. సంస్కృత భాష సమాజంలో చాలా కొద్ది మంది మాత్రమే అందుబాటులో ఉండేది. మిగిలిన వారికి అది నేర్చుకోవడం సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఈ భాషను దివ్యత్వానికి కీలకంగా చూసేవారు. మొట్టమొదటిసారిగా గౌతముడు పాలీ భాషలో మాట్లాడారు. ఆయన ఆనాడు వాడుకలో ఉన్న భాష. ఆయన అన్ని ప్రజల అన్ని రకాల ప్రజలకు ఆధ్యాత్మికత ద్వారాలు తెరిచారు.
గౌతముడు ఒక చిన్న రాజ్యానికి యువరాజు. ఆయన పుట్టినప్పుడే యోగి ఒక జోస్యం చెప్పాడు. అది ఏమిటంటే అతను ఒక అయితే గొప్ప సార్వభౌముడైనా అవుతాడు, లేదా ఒక గొప్ప తాపసి అయినా అవుతాడని. ఆయన జోస్యము చెప్పినప్పుడు గౌతమి తండ్రి ఎంతో ఉత్సాహపడాడు. ఆయనకు గౌతముడు గొప్ప తాపసి కావడం ఇష్టం లేదు. అందుకే ఆయన గొప్ప సామ్రాట్ కావాలని కోరుకున్నాడు. ఒకవేళ బాధను దుఃఖము చూసినట్లయితే ఆయన ఓ తాపసిగా మారవచ్చు అనుకొని గౌతముడిని ఎప్పుడు విలాసాలలో ముంచాడు. మంచి ఆహారం, బట్టలు, ఇంకా విలాసాలు. అతను పదకొండు పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన తండ్రి.